నవాబ్పేట నుంచి టీడీపీ కార్యాలయం వద్దకు 120 ఆటోలతో ఆటో కార్మికులు మాజీ మంత్రి పొంగూరు నారాయణ, కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి ఆధ్వర్యంలో పార్టీలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో అనురాధ, మామిడాల మధు, కరిముల్లా తదితర నాయకులు పాల్గొన్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
ఈరోజు బాలాజీ గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు వెంగయ్య, ప్రసన్న కుమారు, చంద్ర, వెంకటేశ్వర్లు, సంతోష్ వారి నాయకత్వంలో ఈరోజు ఆటో కార్మికులు తెలుగుదేశం పార్టీలో చేరారు. వాళ్ళందరినీ ఈరోజు కండువా కప్పి అందరినీ ఆహ్వానించడం జరిగింది. మీకు అందరికీ తెలిసిందే, ఈరోజు రాష్ట్రంలో ఆటో కార్మికులు అంటే ఆటోలు నడిపే ఆటో డ్రైవర్స్ వాళ్ళు పడే ఇబ్బందులు, వాళ్ళకి 10,000 ఈ చేత్తో ఇచ్చి 50,000 ఈ చేత్తో లాగేస్తున్నారు అంటున్నారు. ఇచ్చేది 10, లాక్కునేది 50. ఇది చాలా అన్యాయం. ఎందుకంటే నేను డోర్ టు డోర్ తిరుగుతున్నా, తిరిగినప్పుడు ఎంతోమంది ఆటో నాయకులను కలిశాను, ఆటో డ్రైవర్ని, వాళ్ళతో మాట్లాడటం జరిగింది. వాళ్ళు చెప్పేది ఒకటే, సార్ 10,000 ఇస్తున్నారు, అది సంవత్సరానికి 10,000, నెలకి మాకు ఖర్చులు ఎంత పెరిగినాయి, కరెంటు బిల్లు ఎంత పెరిగింది, తినే తిండి మీద వస్తువుల మీద ఎంత పెరిగింది, అది నెల నెల ఎంత పెరిగింది లెక్కేస్తే ఎన్నో రెట్లు పెరిగిపోయింది. తర్వాత రకరకాల ఫైన్లు, 1 2 కాదు, రకరకాల ఫైన్లతో గుంజేశారు. ఇచ్చింది ఇచ్చినట్టు గుంజేశారు. ఇవ్వటం ఎందుకు, గుంజేసుకోవటం ఎందుకు? ఇదేం ప్రభుత్వం సార్, ఇదేం ప్రభుత్వం, ఇదేం పరిపాలన? ఇది ఈరోజు టౌన్లో ఆటో డ్రైవర్లు చెప్తున్న విషయాలు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, రేట్లు అధికంగా పెరిగినాయి. కరెంటు తీసుకుంటే 200 కట్టేవాళ్ళు ఈరోజు 500 600 కడుతున్నారు. వాళ్ళు వదిలేస్తుండొచ్చు, పేదలు నిరుపేదలకి ఆ ఇళ్ళకి కరెంటు వదిలేస్తుండొచ్చు, లేదంటే వాళ్ళు రేట్లు పెంచబడలే. 5 సంవత్సరాలు తెలుగుదేశం పరిపాలనలో ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా కరెంటు పెంచలా. 5 సంవత్సరాలు తెలుగుదేశం పరిపాలన 2014 నుంచి 19లో ఒక్కసారంటే ఒక్కసారి కూడా కరెంటు బిల్లు పెంచలా. కానీ నాయకుడు పెంచేశాడు. ఎన్నిసార్లు పెంచాడో తెలీదు. అది పరిపాలన కాదు. చంద్రబాబు నాయుడు గారు పరిపాలన దక్షుడు. అతను ఒకటే ఆలోచించాడు, విండ్ ఎనర్జీని ఎంకరేజ్ చేశాడు, సోలార్ ఎనర్జీని ఎంకరేజ్ చేశాడు. ఎందుకంటే దానికి తక్కువ ఖర్చు అవుతుంది, వాటిని ఎక్కువ ఎంకరేజ్ చేశాడు. ఎక్కువ ప్రొడక్షన్ రాష్ట్రంలో వస్తే తక్కువ రేటుకి కరెంటు వస్తుంది. ఇంకొక 5 సంవత్సరాలు అదే పరిపాలన జరిగి ఉంటే అందరి కరెంటు బిల్లులు కనీసం 25% తగ్గించేసేవాడు.
జపాన్లో యూనిట్కి ఎంత ఉంటుందో తెలుసా? 50 పైసల నుంచి 75 పైసలు యూనిట్ ఖర్చు. జపాన్లో యూనిట్కి ఖర్చు 75 పైసల నుంచి 50 పైసల నుంచి 75 పైసలే. కారణం ఏంటంటే వాళ్ళు డిఫరెంట్ సోర్సెస్లో ఎలక్ట్రిసిటీని ప్రొడ్యూస్ చేస్తుంటారు. అలా మన నాయకుడు ఆలోచించాడు. కానీ నాయకుడికి అది కాదు, రాగానే ఫస్ట్ మనం ఇచ్చిన ప్రాజెక్టులన్నిటి క్యాన్సిల్ చేశాడు. రాగానే ఎలక్ట్రిసిటీ ప్రాజెక్ట్స్ ఏదో ఇచ్చారో అవి క్యాన్సిల్ చేశాడు. పోలవరం అయిపోయి ఉంటే అక్కడ దాదాపు 750 మెగావాట్ల ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అయ్యిండేది. అది తక్కువ రేటుతో అయ్యిండేది. అది కానీ వచ్చింటే ఎలక్ట్రిసిటీ రేటు తగ్గించేసుకునేవాడు, కానీ దాన్ని చెడగొట్టారు. ఈ విధంగా ఈ ప్రభుత్వం అన్ని వ్యవస్థలు కాదు, చిన్న చిన్న కూలీ వాళ్ళు కాదు, కూలీ వాళ్ళు కూడా సఫర్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి వచ్చేది ఎంత? రోజుకు 200 నుంచి 700. ఖర్చు ఎంత పెరిగిపోయింది? అబ్నార్మల్ పెరిగిపోయింది. వాళ్ళకి కూలీ అంటారా, నెలలో 30 రోజులు ఉండదు, నెలలో ఏ 20 రోజులు 15 రోజులు ఉంటుంది. ఇలాంటి ఏమీ నాయకుడికి పట్టదు. డెవలప్మెంట్ అవసరం లేదు. అసలు డెవలప్మెంట్ అంటే రాష్ట్రము బాగుపడాలంటే ఇండస్ట్రీస్ రావాలండి. దేనికి బాగుపడదు? ఇండస్ట్రీస్ రావాలా, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలా, రోడ్లు, డ్రైన్స్, వాటర్ ఫెసిలిటీస్ ఇవ్వాలా. అవి ఏమీ లేవు. కాబట్టి 2024లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజారిటీతో వస్తుంది. ఎలాంటి మెజారిటీ అంటే వైసీపీకి సింగిల్ డిజిట్ లోపలే ఉంటుంది. నేను చెప్తున్నాను, సింగిల్ డిజిట్. కాబట్టి ఖచ్చితంగా 2024లో తెలుగుదేశం ప్రభుత్వం అత్యధిక మెజారిటీ వస్తుంది. కార్మిక నాయకుల, ఆటో కార్మికుల యొక్క సమస్యలన్నీ నేను తెలుసుకుంటున్నా డీటెయిల్గా. ప్రతి ఇంటికి పోతున్నా, ఆ కార్మిక నాయకులను అడుగుతున్నా, ఖచ్చితంగా తెలుసుకుని వాళ్ళ సమస్యలన్నింటినీ పార్టీ అధినేత, తెలుగుదేశం పార్టీ అధినేత, కాబోయే ముఖ్యమంత్రి ముందు పెట్టి వాళ్ళ సమస్యలన్నీ తీర్చడం జరుగుతుంది. నెల్లూరులో చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసుకుంటున్నారు ప్లాట్ఫారాల మీద. అంటే పాపం 60 ఏళ్ళు దాటిన ముసలి వాళ్ళు, 50 దాటిన ముసలి వాళ్ళు, వాళ్ళని చూస్తుంటే ఎంతో బాధేస్తుంది. వాళ్ళు ఆ పక్కన నాలుగు కూరగాయలు తెచ్చుకొని పండ్లు పెట్టుకొని అమ్ముకుంటున్నారు. అలాంటి వాళ్ళందరికీ ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలని గత సంవత్సరమే, గత ప్రభుత్వంలోనే ఒక 500 బంకులు, షాప్స్ పర్మనెంట్గా ఏర్పాటు చేయాలని మున్సిపాలిటీకి ఆదేశించాను. వాళ్ళు ఒక 10 శాంపిల్గా కూడా చేశారు. అవి ఈ యొక్క కృష్ణాపట్నం పోయే రోడ్లో పెట్టడం జరిగింది.
అయితే ఇంతలోకే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది, తీసేసా, చేయలేకపోయాం. ఖచ్చితంగా 2024 ప్రభుత్వం వస్తే నెల్లూరులో సిటీలో 54 డివిజన్లలో 1000 బొంకులు, 1000 మందికి చిరు వ్యాపారాలు ఖచ్చితంగా చేసి చూపిస్తా. దానికి స్థలాలు చెప్తాం ఎక్కడనేది. స్థలాలు అనుకుంటే బోలెడు ఉంటాయి, పార్కులు ఉన్నాయి. నెల్లూరులో ఉన్న పార్కులను వెలికి తీసా. ఎందుకు చేయలేదు గతంలో వాళ్ళు చెప్పండి? ఎందుకు ఇన్ని సంవత్సరాలు రకరకాల వాళ్ళు పరిపాలించారు. కాంగ్రెస్ వాళ్ళు పరిపాలించారు, వైసీపీ వాళ్ళు పరిపాలించారు. వాళ్ళు ఎందుకు చేయరా? వచ్చాను, అధికారులకు ఆదేశం ఇచ్చా, ఎక్కడెక్కడ బయటికి తీయమన్నా తీశారు. వెంటనే వాటికి శాంక్షన్ చేశాను, చేశారు. ఇంకా చేయాల్సి ఉన్నాయి, రాగానే వెలికి తీస్తా, అన్నీ చేస్తా. అదేవిధంగా ఏదైతే అడుగుతున్నారో ప్రతి పేదవాడికి హెల్ప్ చేయటమే నా ధ్యేయం. నేను వచ్చింది పేద కుటుంబం నుంచి. గత ఎలక్షన్లో కామెంట్ చేశారు, ఆయన గొప్పవాడు గొప్పవాడని. నా యొక్క నేను అనుభవించిన పేదకు వీళ్ళెవరు అనుభవించారు నాకు తెలుసు. కాబట్టి ప్రతి పేదవాడికి చేస్తాను, చెప్పిన 1000 మందికి ఖచ్చితంగా చేసి చూపిస్తాను. Thank you.
Auto వాళ్ళందరూ కూడా ఒక కాలనీ ఏర్పాటు చేసేదానికి కూడా నా వంతు ప్రయత్నం చేస్తాను నేను తెలియజేస్తున్నా. ఆటో వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా, ఏ పోలీసు ఇబ్బంది పెట్టినా, మీకు నా సంగతి బాగా తెలుసు, ఏ ఇబ్బంది పెట్టినా ఊరుకునే ప్రశ్నే లేదని చెప్పి నేను మనం చేస్తున్నా. అది అర్ధరాత్రి కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, ఉదయం కావచ్చు, ఎండ కావచ్చు, వాన కావచ్చు, ఎప్పుడైనా సరే మీకోసం తెలుగుదేశం పార్టీ ఉంటుందని కూడా నేను మనవి చేస్తున్నా. ఒక్కసారి గట్టిగా అరవాలి, నేను వేయాలి వేయాలి అంటాను, మీరు సైకిల్ కోటు వేయాలనాలి, అందరూ అనాలి, వేయాలి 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 వేయాలి.
సరుకులు తోలే వాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా మీ ఆటోలో ఎక్కుతారు. మామూలుగా ఫ్యామిలీ పరంగా కూడా మీ ఆటోలో ఎక్కుతారు. మీరు మనసు విప్పి రేపు 2024లో తెలుగుదేశంకి ఓట్లు వేయండి అని చెప్తే, మీరు చెప్తే ఖచ్చితంగా ఓట్లు వేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి మీరు కసిగా లాస్ట్ టైం కొంతమంది ఆటో వాళ్ళు ఒకసారి అవకాశం ఇద్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. ఈసారి ఆ అవకాశం ఇవ్వకుండా ఒకసారి ఒక ఛాన్స్ అనేది అయిపోయింది. కాబట్టి ఈసారి ఖచ్చితంగా మీరందరూ కూడా రేపు 2024లో మన సిటీ నియోజకవర్గం నుంచి మన పొంగూరు నారాయణ సార్ నిలబడుతున్నారు. సార్ని మనం మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీరందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా చెప్పాలని చెప్పి, మీ ఆటోలు ఎక్కుతున్న కార్మికులందరికీ కూడా చెప్పాలని చెప్పి, అలాగే మీకు నారాయణ సార్ నేను ఒకటి కోరుతున్నాను, ఎలాగైతే ఆటో నగర్ ఉందో అలాగే ఆటో వాళ్ళకు కూడా ఒక ప్రత్యేకంగా ఒక స్థలం ఏర్పరిచి మీకు అక్కడ స్థలాలు కానీ ఇల్లు ఏర్పరచాలని చెప్పి మరీ ముఖ్యంగా కోరుకుంటూ, అలాగే మీరు పోలీసుల వేధింపుల దగ్గర నుంచి, బ్రేక్ ఇన్స్పెక్టర్ల వేధింపుల దగ్గర నుంచి చాలా అనుభవిస్తున్నారు. ఇవన్నీ కూడా లేకుండా రేపు తెలుగుదేశం ప్రభుత్వం రాగానే మీరు ఫ్రీ బర్డ్గా, అంటే ఫ్రీ బర్డ్ అంటే మీరేదో తప్పు చేస్తే తప్పు చేయకూడదు, తప్పు చేయకుండా మిమ్మల్ని ఎవరినైతే శిక్షిస్తే వాళ్ళ మీద తక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పి ఇక్కడున్న నాయకులందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను.